ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఓ వ్యక్తి ఒక అమ్మాయి మాట్లాడింది అని చెప్పేసి సొల్లు కార్చుకొని 3 కోట్లు పోగొట్టుకున్నాడు. అదే కాకుండా మొన్న ఒక అమ్మాయి మెసేజ్ చేసింది అని చెప్పేసి రాజకీయాలలో ఉన్న ఒక వ్యక్తి 14 కోట్లు పోగొట్టుకున్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ సంవత్సరం మొత్తంలో పుణ్యాత్ములు, నిజంగానే పుణ్యాత్ములు, అది అమ్మాయో కాదో తెలియదు, కనీసం ఆ నంబర్ ఉన్నదో లేదో కూడా తెలియదు, అసలు అది ఫేక్ ఐడియా తెలియదు. అమ్మాయి ఫోటో కనిపించి ఒక ఏఐ వాడి, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏఐ వాడి ఒక డీపీ పెట్టుకుంటున్నారు. ఆ డీపీ పెట్టుకున్న తర్వాత ఒక వ్యక్తికి మెసేజ్ చేస్తారు. ఇది అందరు చూడండి, నిజం చెప్తున్నా, ఎవరెవరైతే అమ్మాయి మాట్లాడింది అంటే సొంగ కార్చుకొని పోతారు చూసినా ఆ బాపతికి ఇప్పటికే 589 కేసులు వచ్చినాయి తెలుసా. అంటే దాఖలైన కేసులు అవి. అంటే ఇంకా చెప్పుకోలేక సిగ్గుపడి చెప్పుకోలేక మస్తు మంది ఉంటారు. ఈ కొద్ది సంవత్సరాల్లో అంటే లాస్ట్ 2 years నుంచి కొనసాగుతుంది, ఇది ఇంకెక్కువైంది అనమాట. ఈ లాస్ట్ 2025లో మాత్రం 589 కేసెస్ వచ్చినాయి. అది కూడా ఒక అమ్మాయిలా అని మెసేజ్ చేసి దాని తర్వాత డబ్బులు తీసుకున్న వెంటనే ఆ వ్యక్తి పరారైపోతాడు అనమాట. ఆ వ్యక్తి ఎవరు ఏంటి మీకు ఏం డీటెయిల్స్ తెలియదు. ఇంకోటి, కొన్ని కొన్నిసార్లు మీ అదృష్టాన్ని పరీక్షించడానికి, మీ పేషెన్సీని పరీక్షించడానికి, నేను అమ్మాయిని కలిశాను కూడా అండి, కానీ దాని తర్వాత తెలిసింది. ఫర్ your kind information, అది వాళ్ళ ప్లాన్లో ఒక భాగం. నువ్వు ఫస్ట్ స్టేజ్ దాటిన తర్వాత కూడా నువ్వు అనుమాన పడుతున్నావు అనుకో, సెకండ్ స్టేజ్లోకి తీసుకొస్తారు. ఎవరో ఒక అమ్మాయి ఓ 500 ఇస్తా అమ్మా నీకు, లేకపోతే 1000 రూపాయలు ఇస్తా అమ్మా అని చెప్పి మంచిగా మేకప్ వేసి తయారు చేసి తీసుకొస్తారు నీ దగ్గరికి. అది చూసి అరే నిజంగా ఈ అమ్మాయే కదా నాతో మాట్లాడింది అని చెప్పి వీడేంటంటే నమ్ముతాడు. ఇగో నాకు మా ఫ్యామిలీలో ఫుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా డాడీకి మంచిగా లేదు, నాకు 1,00,000 రూపాయలు కావాలి. వేలకెళ్ళి షాలవుతుంది, లక్షలల్లా నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది. అది కాస్త కోట్ల రూపాయల దాకా వచ్చిన తర్వాత అయ్యో నాకు స్కామ్ అయిపోయే అని చెప్పి గుర్తొస్తుంది. సో ఈ మధ్య కాలంలో సైబర్ క్రైమ్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారనమాట. మీకు సంబంధించి ఎవరైనా ఒక వ్యక్తి కాల్స్ చేసినా లేదా మెసేజెస్ చేసినా అమ్మాయి వాయిస్లో మాట్లాడి నేను ఇక్కడి నుంచి కాల్ చేస్తున్నా. ఇంకోటి, నేను వీడియో స్టార్ట్ చేసే ముందు కూడా మ్యాక్స్ ఆఫ్ the time స్కామ్స్కి గురవ్వకండి అని 100 సార్లు మొత్తుకుంటా నేను. ఎందుకు? స్కామ్స్లల్లా పలు రకాలు, ఆ రకాలు ఏందో కూడా చెప్తా.
ఫస్ట్ థింగ్, ఫోన్ చేసి మేము బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాం అని చెప్పి ఓటీపీ అడగడం. కొందరికి అరే బ్యాంక్ వాళ్ళు కదా చెప్దాం ఏమవుతుంది, ఓటీపీలు బ్యాంక్ కానీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ భారత్ పే కానీ ఎవ్వరూ అడగరు. ఏ బ్యాంకు అడగదు, ఇండియన్ బ్యాంక్ అడగది, ఐసిఐసిఐ బ్యాంక్ అడగది, హెచ్డిఎఫ్సి అడగదు, ఎస్బీఐ ఏది అడగదు. బ్యాంక్ వాళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేసి ఓటీపీ ఇవ్వండి అని అడగరు. ఇంకోటి డెలివరీ ఏజెన్సీస్, మీరు ఆర్డర్ పెట్టనప్పుడు డెలివరీ ఎట్లా వస్తుంది నాకు అర్థం కాదు. ఆర్డర్ డెలివరీ అయిందండి, మీరు అక్కడ లేరు, మీరు అక్కడ లేరు అన్న విషయం వాడికి తెలుసు, ఎందుకంటే ఆ డెలివరీ మీది కాదు కాబట్టి. దాని మీద ఒక నంబర్ ఏదైతే మనము బయటకు వెళ్ళే టైంలో ఆర్డర్ పెట్టిన పాత ఆర్డర్స్ ఉంటాయి కదా, అదే డబ్బాలో ఒక పత్తర్ ఏదైనా ఒక రాయి పెట్టుకొని వస్తారనమాట. వచ్చి మీ ఆర్డర్ వచ్చింది సార్ అని చెప్పి ఫోన్ వస్తుంది. అంతేందుకు నాకే వచ్చింది రీసెంట్గా ఫోన్ వచ్చి మీ ఆర్డర్ వచ్చింది అంటాడు, నేను ఆర్డరే పెట్టలే, క్యాన్సిల్ చేసేస్తాం మేడం ఓటీపీ చెప్పండి అంట. అంటే నేను ఇప్పుడు ఓటీపీ చెప్తే వెంటనే నా బ్యాంక్ ఖాతాలో ఉన్న ఆ ఎన్నైతే పైసలు ఉంటే మొత్తం ఖాళీ అయిపోతాయి. ఇంకోటి, పేరెంట్స్కి పిల్లల్లాగా ఫోన్ చేయడం, మమ్మీ నేను ఇక్కడ ఉన్నాను, నాకు ఇట్లా నా ఫోన్ మిస్ అయింది, నాకు హెల్త్ బాగాలేదని, లేకపోతే నా ఫోన్ ఎక్కడో పడిపోయిందని చెప్పి అమౌంట్ ఈ నంబర్కి పంపించండి అని చెప్పి మీకు తెలిసిన వ్యక్తులకి సంబంధించే మీ ఫోన్లోనే మీ పక్కింట్లో ఉండే వాళ్ళు కానివ్వండి, లేకపోతే మీ ఆఫీస్లో పనిచేసే ఒక కొలీకే నాకు ప్రజెంట్ 20,000 అవసరం ఉందని మెసేజ్ చేస్తే గుడ్డిగా డైరెక్ట్గా ఫోన్ చేయడము, ఫోన్ పేలలో పైసలు కొట్టడం కాదు, ఆ జెన్యూనా కాదా తెలుసుకోండి. అదే కాకుండా అమ్మాయి ఫోన్ చేసింది అనగానే పైసలు కొట్టడము, అదే కాకుండా అమ్మ దొరికిందిరా రేపటి రోజు నాకే మంచిగా ఉంటుందని చెప్పి పైసలు పంపడం కాకుండా ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీలు అడిగినా మనీ అడిగినా వెంటనే ఆ కాల్ డిస్కనెక్ట్ చేయండి, మీ మనీని మీరు కాపాడుకునే ప్రయత్నం చేయండి. Because పోలీసులు సైబర్ క్రైమ్కి సంబంధించిన కొన్ని స్పామ్ కాల్స్ని డిటెక్ట్ చేసి స్పామ్ అని చూపిస్తున్నారు. వాళ్ళు చేసినంత ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇక కరువు బ్యాచ్ ఉంటే ఎంతకని చెప్తాం, కరువు ఉన్న ప్రాంతాల్లాగా బిహేవ్ చేయకుండా పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళు కాపురాలు చేసుకుంటే జర మీరు మంచిగా ఉంటే దేశంలో గిట్లా అక్రమాలు గిట్లా ఉత్తుత్తగా స్కామ్లు జరగకుండా ఉంటాయి. సో ఇలాంటివి కాకుండా ఇంకా ఏ స్కామ్ అయినా ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీస్ అడిగినా లేదా బ్యాంక్కి సంబంధించి ఫోన్ చేసినామన్నా అస్సలు రిప్లై ఇవ్వకండి. అమ్మాయి ఫోన్ చేసి నాకు ఇంత అవసరం ఉంది అని చెప్పి ముద్దు ముద్దుగా మాట్లాడి నవ్వుకుంటూ వీడియో కాల్ చేస్తే అవి నిజమని నమ్మి కోట్ల కోట్లు దాని బ్యాంక్ ఖాతాలో వేసి పాడుగాకరు. సో ఈ తెలంగాణలో మాత్రమే 500కు పైగా కేసులు వెళ్ళినాయంటే ఇంకా ఇండియా మొత్తంలో తీస్తే వేలాలు ఉంటాయేమో. సో జాగ్రత్తగా ఉండండి అండ్ స్కామ్స్ బారిన పడకుండా ఉండండి. నేను రోజు చెప్పే మాట అదే. Because మీరు కష్టపడి సంపాదించిన మనీ ఎవడో పుక్కట్లో తీసుకుపోవడం కరెక్ట్ కాదు. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.